శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ని అమరావతిలోని రాజ్ భవన్లో మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయనను ఆప్యాయంగా పలకరిస్తూ బొకేను అందజేశారు. కదిరి నియోజకవర్గంలోని అభివృద్ధి పనులు మరియు పలు అంశాలపై గవర్నర్తో చర్చించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ని శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ కలిశారు. అమరావతిలోని రాజ్భవన్లో మర్యాదపూర్వకంగా కలిసి బొకేను అందజేశారు. కదిరి నియోజకవర్గంలోని అభివృద్ధి పనులు మరియు పలు అంశాలపై గవర్నర్తో చర్చించారు.